కాంగ్రెస్ మండల పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నిన్న గౌరవ ఎమ్మెల్యే గారు వాళ్ళ పార్టీకి సంబంధించి హబ్సీపూర్ గ్రామ సర్పంచ్ నిన్న సబ్ జైల్లో ఉంటే ములాఖత్కు పోయి వారిని కలిసిన తరువాత జైలు ఆవరణలో ప్రెస్ మీట్ పెట్టి అధికార పార్టీ పైన కాంగ్రెస్ వాళ్ళు కుట్ర పన్ని టీఆర్ఎస్ వాళ్లను, మా కార్యకర్తలను, మా నాయకులను కేసులలో ఇరికిస్తున్నారని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దయచేసి సంజయ్ సార్ గారిని ఒక మంచి ఎండి ఫిజిషియన్ దగ్గర చూపించుకుంటే బాగుంటుంది. ఎందుకనంటే ఒక డాక్టర్ గౌరవ వృత్తిలో ఉన్నారు, ఒక కంటి డాక్టర్గా ఉన్నారు. అది ఏ సంవత్సరము ఎప్పుడు కేసు నమోదైంది, మరి మానసికంగా డాక్టర్కి చూపించుకున్నాడా, కంటి డాక్టర్కి చూపించుకున్నాడా? దయచేసి వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులకు మేము కోరుతున్నాం, ఫస్ట్ సార్ను ఒక మంచి ఫిజిషియన్కి చూపి చూపించాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి ఇది ఇరవై ఎనిమిదవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై మూడు, అప్పుడు తొమ్మిదవ నెల సారీ ఇరవై ఎనిమిది తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై మూడు రోజున రాత్రి మేడం రవి అనే హబ్సీపూర్ గ్రామస్తునికి సంబంధించి ఒకటి కిరాణం షాప్ నడుపుకుంటాడు. రాత్రి పదకొండు గంటలకు ముగ్గురు వ్యక్తులు పోడేటి సునీల్, కారం రాజు, పోడేటి సాయి కుమార్, ఈ ముగ్గురు వ్యక్తులు పోయి కిరాణం షాపు నడుపుకుంటున్న యజమాని దగ్గరకు పోయి తాగిన మత్తులో వారు సిగరెట్ కావాలని చెప్పేసి అడగడం జరుగుద్ది. ఈ రాత్రి పదకొండు పన్నెండు గంటలకు మేము ఈ టైం నచ్చి తీసి ఇవ్వలేమని చెప్పి చెప్పడంతో వాళ్ళ ఇంటిపైన రాళ్లతో దాడులు చేయడం జరిగింది. ఇది పొద్దున కంప్లైంట్ రవి ఉండు వాళ్ళ అబ్బాయి ఇద్దరు కలిసి జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్లో వారు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరుగుద్ది. వారు పోలీసు వాళ్ళు ఎటువంటి చర్య తీసుకోరు. ఎందుకనంటే అప్పుడు వినాయక వినాయక నిమజ్జనం ఉంటుంది, వాళ్ళు వాళ్ళ డ్యూటీ బిజీ ఉండడంతో ఒకటి రెండు రోజులు దాన్ని ఈ కేసు పైన ఎటువంటి చర్య తీసుకోరు. అదే రోజు రాత్రిపూట మళ్ళీ ఫోన్ చేసి ఇరవై తొమ్మిది నాడు మళ్ళీ రాత్రి ఫోన్ చేసి మా పైన జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండ్రు. కంప్లైంట్ గిట్ట మీరు వాపస్ తీసుకోకపోయినట్టయితే మిమ్మల్ని మిమ్మల్ని చంపేస్తామని బెదిరించడంతో పిల్లగాడు తండ్రికి చెప్తే తండ్రి ఏమో కంప్లైంట్ వాపస్ తీసుకుందామని చెప్పేసానంటే తండ్రి సహకరిస్తలేడు, వీరు ఏ విధంగా అయినా మమ్మల్ని చంపేస్తారని చెప్పేసి భయపడి ఇరవై తొమ్మిది నాడు ఇంటి నుంచి వెళ్ళిపోవడం జరుగుద్ది. మరి బట్టపల్లి గ్రామానికి సంబ సమీపాన ఫారెస్ట్ అడవిల్లో అతడు చీరతోటి ఉరిపెట్టుకొని చనిపోవడం జరుగుద్ది. ఇది ఒకటో తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై మూడు నాడు జరుగుద్ది. అప్పుడు ఇక్కడ మన రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఉంటుంది, స్థానికంగా ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు ఉంటారు. అందులో నలుగురు వ్యక్తులను షార్ట్ షీట్లో చేర్చడం జరిగింది. ముగ్గురు వ్యక్తులను పదమూడు పద్నాలుగు తారీఖు రోజు ముగ్గురు వ్యక్తులను వాళ్ళను ఆల్రెడీ రిమాండ్ రిజిస్టర్లో రిమాండ్లో చూపిస్తారు, కోర్టులో హాజరుపరుస్తారు. నాలుగో వ్యక్తి మారు రాజేశ్వర్ రెడ్డి, ఇతడు హబ్సీపూర్కు సంబంధించిన సర్పంచ్. ఒక నెల రోజుల లోపల స్థానికంగా ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి ఇతను అరెస్ట్ చేసి జైలుకు పంపించినట్టయితే మా పే మా పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అని చెప్పేసి అతన్ని స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తిని అప్స్కాండ్లా చూపిస్తారు, పారిపోయింది అని చెప్పేసి పోలీసు వాళ్ళు, స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వీళ్ళిద్దరు కలిసి ఉన్న వ్యక్తిని తన ఇప్పటి వరకు మొన్నటి వరకు రిమాండ్ చేసేంత వరకు కూడా హబ్సీపూర్ గ్రామంలోనే ఉంటాడు. అయినా అతనితోటి పార్టీకి సేవలు అవసరం ఉంటాయి కాబట్టి అతన్ని అరెస్ట్ చేయకుండా కావాల కేవలం రాజకీయంగా తనను కాపాడుకునే విధంగా వారి చేస్తున్న కుట్ర. గతం లోపల కవిత మేడం గారికి కూడా ఏవే నాయకులైతే వారితో సంబంధాలు ఉన్న వ్యక్తులను వారి పార్టీ వాళ్ళే, వాళ్ళ కార్యకర్తలే, వాళ్ళ నాయకులే చెప్తారు. ఎమ్మెల్యే గారు ఎట్లా కక్ష కట్టి ఎట్లా చేసిండ్రు అనేది కేవలం ప్రతిపక్షంలో ఉండము, అధికార పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీని బురద జల్లే విధంగా వాళ్ళు కుట్రలు చేస్తుండ్రు. దయచేసి ఇది ఒకసారి మీరు ఆలోచన చేసుకోవాలి. ఇది ఎప్పుడు కేసు, ఎప్పుడు ఎఫ్ఐఆర్ అయింది, దానికి కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం అనేది మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. అదేవిధంగా గతం లోపల నాపైన ఎందుకనంటే రాజకీయ కుట్ర అని చెప్పేసి అంటుర్రు. గతం లోపల పదిహేడవ తారీఖు రెండు వేల ఇరవై ఎనిమిదవ నెల పదిహేడవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై రెండు రోజున వాళ్ళ టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఒక కార్యకర్త గుట్టకు పోయి తన కొత్త కన్స్ట్రక్షన్ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకుంటుండో అక్కడ గుట్టకు పోయి ఆ కట్టె కట్టెని తీసుకొని వస్తున్న టైంలో ఫారెస్ట్ వాచర్ అతన్ని ఐడెంటిఫై చేసి కొట్టుకాస్తున్న వ్యక్తులను ట్రాక్టర్ని అడ్డుకుంటే అక్కడ ఇద్దరి మధ్యలో తోపులాట జరిగి టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకునికి హెడ్ ఇంజూరీ అయింది. దాంట్లో వాస్తవంగా అక్కడ గొడవ జరుగుతుంది అని చెప్పేసి రాత్రి పది గంటలకు నాకు తెలవడంతో నేను అక్కడికి ఏదైతే గొడవ జరుగుతుందో అక్కడికి గొడవ జరిగే ప్రదేశానికి నేను పోయే వరకు ఒక గవర్నమెంట్ డిప్యూటీ రేంజర్ ఒక కానిస్టేబుల్ ఇద్దరు కూడా స్థానికంగా వాళ్ళు అక్కడ ఉంటారు. వారు ఉన్న తర్వాతనే నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ కేసులో నాకు ఎటువంటి ప్రమేయం లేనప్పటికీ పద్దెనిమిదవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై రెండవ రోజున నా కాల్ దాట మొత్తం తీస్తారు. వారికి కొట్టిన వ్యక్తులకు కానీ దెబ్బలు తిన్న వ్యక్తికి కానీ ఎటువంటి వీళ్ళ ఎవరితోటి కూడా ఫోన్ సంభాషణ కానీ ఆ జరిగిన ఇన్సిడెంట్ దగ్గర నేను ఉండకుండా కేవలం ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మండల నాయకుడిని నన్ను కావాలని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా ఇరికించడం జరిగింది. దయచేసి నేను కోరుకునేది ఏంది అని అంటే, రాజకీయ కుట్రతోటి కేసులు పెట్టించింది ఎవరో ఒకసారి జగిత్యాల ప్రజానీకానికి అందరికీ కూడా తెలుసు. ఇవాళ ప్రతిపక్ష నాయకులని అని చెప్పేసి రాజకీయంగా అధికార పార్టీ వాళ్ళు ఇబ్బందులు చేస్తున్నారు అని చెప్పేసి ఒక బురద జల్లే కార్యక్రమం చేస్తుర్రు. అదేవిధంగా నా విధంగా నా మీద కాకుండా జాబితాపూర్ ఒక మాజీ ఎంపీటీసీ మారు గంగారెడ్డి పైన కూడా ఆ ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన కేసులే. అసలు కాంగ్రెస్కున్న టీఆర్ఎస్కు సంబంధం లేదు. ఇవన్నీ జరిగినాయి అన్ని కేవలం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న పైన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జ జరిగిన కేసులే. దయచేసి రాజకీయంగా ఎవరు వారి తప్పుడు పనులు చేసి బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారో దయచేసి జగిత్యాల ప్రజానీకం అందరికీ తెలుసు. కావున ఇకనైనా జరిగింది ఏదో జరిగిపోయింది. అప్పుడు మా మీద ఎన్ని కేసులు పెట్టించినా కూడా మేము భయపడలేము. అప్పుడు అంటే నా దగ్గర వీడియో వీడియో రికార్డ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి ఆ కేసుకు సంబంధించి. అవన్నీ కూడా స్థానిక రూరల్ సిఐ గారి దగ్గరికి తీసుకుపోయి విన్నపించుకున్నాం. సార్, నాకు ఈ కేసుకున్న నాకు ఎటువంటి సంబంధం లేదు అన్నప్పుడు వారు రూరల్ సిఐ గారు ఒకటే చెప్పిండ్రు, రాజేందర్ ఇది వ్యక్తిగతంగా నువ్వేందో నాకు తెలుసు, కావాలని చెప్పేసి మా మీద ఉన్న నాయకులు ఒత్తిడి తీసుకొచ్చి నీ మీద కేసు పెట్టిస్తుర్రు, ఒకసారి మీరు ఎమ్మెల్యే గారిని కలిసినట్టయితే తెల్లారి నీ పేరును తీసేస్తామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అయినా కూడా నా మీద ఎన్ని కేసులు పెట్టుకున్నా కూడా పార్టీ మారేది లేదు అని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము జీవనాన్న నమ్ముకొని జీవనన్నతోటే ఉంటున్నాం. దయచేసి ఇకనైనా మీ తప్పుడు ఆరోపణలను మానుకోవాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thank you.